గడిపిన ఆవిడ ప్రభువుని కలుసుకున్న తర్వాత గొప్ప సేవకురాలైపోయింది. ఒక ఊరికే ఆవిడ గొప్ప సేవ చేసిందండి. ఏ మనం ఎందుకు అవ్వలేదు? ఏం చదువుకున్నది ఆవిడ? ఎన్ని బోధలు విన్నది ఆవిడ? పక్కోళ్ళు చెప్పండి, సమరయ స్త్రీ వలె బతుకుదుముగాక, అనేకులను ప్రభు దగ్గరికి నడిపించుదుముగాక. ఇంకా మనోళ్ళు అది లేదు, ఇది లేదు, అదెట్ట ఇదిట్ట, అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం, ఇంటి వాస్తు, వాళ్ళట్టన్నారు, వీళ్ళిట్టన్నారు, వాళ్ళిట్ట బతుకుతున్నారు, వాళ్ళు ఇలాగ చేసి ఉండకూడదు కదా, ఈ చెత్త మీద బతుకుతున్నారు చాలామంది. దేవుడు మనల్ని అలా బతకాలని చూ అలా బతకడం చూడాలనుకోవట్లేదు. ఆయన సేవకులుగా చూడాలనుకుంటున్నాడు. ఆయన అధికారము కలిగి సాతాను రాజ్యాన్ని కోల్చేవారు ఉండాలనుకుంటున్నాడు. ఆయన సువార్త దివిటీని పట్టుకొని అనేక మంది జీవితాల్లో ఉన్న చీకటిని పారద్రోలే జ్యోతులుగా మనలను ఉంచాలనుకుంటున్నాడు. అపవాది దుర్గములను కూల్చే బలమైన సైనికులుగా ఒక యెహోషువల వలె మనం నిలబడాలనుకుంటున్నాడు. దేవుని కొరకు రోషముగా నిలబడి ప్రకృతిని శాసించగలిగిన ఎలి ఏలియా వలె మనం చూడాలనుకుంటున్నాడు. దేవుని చిత్తం నెరవేర్చబడటం కోసం సూర్య చంద్రులను ఆపిన యెహోషువ వలె మీ అధికారాన్ని వాడుకోవాలి, అలాగ ఉండాలి నా కొడుకులు నా కుమార్తెలను కోరుకుంటున్నాడు ఆయన. మరగుజ్జులాగా ఆలోచిస్తారేంటి? ఇంకా నాకు ఇంకా టైం ఉంది, ఇంకా అవకాశం ఏంటి? ఒక కవి ఉన్నాడు, ఒక కవి, ఆయన పేరు శ్రీశ్రీ అంటారు, శ్రీరంగం శ్రీనివాసరావు అంటారు. ఆయన మహాప్రస్థానం మహాప్రస్థానం అనే ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో కవితలన్నీ కూడా మనల్ని రక్తం మరిగేటట్టు చేస్తాయి. ఆ కవిత చదువుతుంటే పదండి ముందుకు పదండి దోశకు పోదాం పోదాం పై పైకి అంటాడు. పతితులార భ్రష్టులార బాధాతల్ప దష్టులార ఏడవ కండేడవ కండి వస్తున్నాయి వస్తున్నాయి అంటాడు. నీది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె నీది ఒక బతికేనా లే అని కవిత రాశాడు ఆయన.
ఆ పుస్తకాన్ని నువ్వు కొనుక్కున్న తర్వాత చదువుకో. చదవకపోతే ఆ పుస్తకాన్ని చనిపోయిన నీ స్నేహితుడి ఆ శవం తల దగ్గర పెట్టు, కనీసం వాడిని కాల్చటానికన్నా పుస్తకం పనికొస్తుంది అన్నాడు ఆయన. అంటే నీ చేతికి ఇవ్వబడిన ఈ బైబుల్ని చదువు, ఆ బైబుల్లో ఉన్న మాట ప్రకారంగా బ్రతుకు, ఆ బైబిల్లో మాట ప్రకారంగా ఆయన సేవకుడిగా మారిపో, ఆయన శిష్యుడిగా నువ్వు తయారైపో. కొంతమంది మిషనరీలుగా వెళ్ళిపోతారు, సేవకులుగా వెళ్ళిపోతారు కొంతమంది. మరికొంతమంది నీ ఇంటిలోనే నువ్వు మిషనరీగా ఉండాలి. నీ తండ్రికి, నీ తల్లికి, నీ భార్య బిడ్డలకు, నీ భర్తకి నీ ఒక మిషనరీగా, ఒక సేవకుడిగా నువ్వు ఉండాలి. నువ్వు పనిచేసే దగ్గర ఒక సేవకుడిగా నువ్వు ఉండాలి, ఒక శిష్యుడిగా ఉండాలి. నువ్వు నీ బంధువుల మధ్య నువ్వు ఒక శిష్యురాలుగా ఉండాలి. అలా లేవనుకుంటా, అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు నీతో. దేవుడి చిత్తములు ఇక్కడికి మీరు తీసుకొని రాబడ్డారు. ప్రభు ఒక్కటే చెప్పాడు, సమస్త జనులను నా శిష్యులనుగా చేయమన్నాడు. సమస్త జనులను విశ్వాసులుగా చేయమనలేదు. దేవునిలో మనం ఎదగటం ద్వారా పసి పిల్లలుగా ఉన్న మనము శిష్యులుగా మార్పు చెందుతాం. ఇతరులకు నమస్కారం పెట్టే స్థితి నుంచి వందనాలు పెట్టించుకునే స్థితికి దేవుని ద్వారా లేవనెత్తబడతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు స్త్రీల పురుషులు అనేది లేదు, మీరందరూ దేవునిలో శిష్యులై ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు సేవకులుగా ఉండిపోవాలి. బొల్లెత్తు జాన్ గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చదువుకుంది రెండో తరగతే, చదువుకుంది రెండో తరగతే. దానియేలు గారి కూటాలలో మారు మనసు పొంది ఆయన ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని నేర్చుకొని ఎక్కడన్నా సభలు పెడితే దానియేలు అయ్య గారు ఇక్కడ నిలబడి ఉంటాడు, బొల్లెత్తు జాన్ గారు అక్కడ నిలబడి ఉంటాడు. ప్రార్థన అవసరం కలిగిన వాళ్ళు రండి అంటే దానియేలు గారి దగ్గర కొద్దిమందే ఉండేవాళ్ళంట, బొల్లెత్తు జాన్ గారి దగ్గర వందల మంది ఉండేవాళ్ళంట, వందల మంది ఉండేవాళ్ళంట.
అక్కడోళ్ళు వచ్చి మన సేవకులు కొంతమంది కుళ్ళు, అయ్యగారు బొల్లెతు జాన్ని ప్రార్థన చేయటం ఆపమానండే, మొత్తం అక్కడికి వెళ్తున్నారు అంటే, ఆ దానియేలు అయ్యగారు అన్న మాట ఏంటంటే, దేవుడు వాడుకుంటున్నారయ్యా, అక్కడికే వీళ్ళను కూడా పంపించండి. ఇక్కడ పెద్ద సేవకుడు చిన్న సేవకుడు లేదు, సీనియారిటీ జూనియర్ లేదు. దేవుని చేత వాడబడేవాడే ఆడే దేవుళ్ళు పెద్దవాడు. చెప్పలు కొడతారా? హల్లెలూయా. అంతే. సమూయేలు చిన్నోడే, దేవుడి స్వరాన్ని వినలే. దావీదు చిన్నోడే, దావీదు మీద దెయ్యానికి ప్రా పాట పడితే పోలే. వయసుతో సంబంధం లేదు, దేవునిలో మనం ఎదిగేదే సంబంధం. కాబట్టి మీరు చదువుకోలేదు చెప్పకండి, మీరు దేవుని సేవకులుగా దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాగే మనం చూసినట్లయితే భక్త సింగ్ గారు, దానియేలు గారు, ఫాక్స్ అనే దైవజనుడు, వీళ్ళంతా సేవ మొదలుపెట్టిన దినాల్లో ఏమీ చదువులేని వాళ్ళు గొప్ప దేవుని సేవ చేశారు. మనం కూడా అలా చేయుదుముగాక. ఇంకా మనం రోజు రోజుకి ఎదగాలి, ఆత్మ ఫలాల్లో కృపావరాల్లో పెరగాలి, తోటి వారికి పరిచర్య చేయటంలో ఎదగాలి, బీదలకు ఆర్థిక సహాయం చేసే విషయంలో ఎదగాలి. అసూయలు ఉండకూడదు, నొచ్చుకోకూడదు. మనం దేవునిలో ఎదుగుతామండి. కాబట్టి మనలను ప్రవక్తలుగా, కాపరులుగా, ఉపదేశకులుగా పిలుచుకున్నాడు నాలుగో అధ్యాయములో. ఐదో అధ్యాయములో కుటుంబపరమైన బాధ్యతలు ఎలా కలిగి ఉండాలో మనకు నేర్పిస్తున్నాడు. ఆరో అధ్యాయములో తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎలా ఉండాలో నేర్పిస్తున్నాడు. అంతేనా, దేవుని ఎదుట అపవాది దుర్గములను కూల్చటం కోసం సర్వాంగ కవచము ధరించుకోవాలి అని నేర్పిస్తున్నాడు. కాబట్టి మొత్తముగా మీకు రెండే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ప్రేమలోను జాగ్రత్త. మనం భక్తిలో పెరిగాం కదా, చాలా సంవత్సరాలు అయింది కదా భక్తిలోకి వచ్చి. మనలో ఏముండాలంటే ప్రేమలో ఎదగాలి. అంటే తప్పులు చేసిన వాళ్ళని క్షమించటంలో ఎదగాలి. తప్పులు చేసిన వాళ్ళని క్షమించటంలో ఎదగాలి. మనల్ని మోసగించిన వాళ్ళని క్షమించటంలో ఎదగాలి.
మనకు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని క్షమించటంలో ఎదగాలి. శత్రువును ప్రేమించటంలో ఎదగాలి. నరకానికి వెళ్తున్న వాడిని ప్రేమించే విషయంలో మనం ఎదగాలి. అలాగే దేవుని గురించి తెలుసుకునే విషయంలో మనం ఎదగాలి. జ్ఞానములో ఎదగాలి. అందుకంటాడు, జ్ఞానము లేకయే నా జనులు నశించిరి అంటాడు. తర్వాత ఫలాల విషయంలో ఎదగాలి. అలాగే దేవుని శక్తిని పొందుకునే విషయంలో ఎదగాలి. మన గుణగణాల విషయంలో ఎదగాలి. అంతేగాని వికలాంగుల్లాగా, మర్రగుజ్జుల్లాగా, పసిపిల్లల్లాగా ఉండకూడదు. అలగటం, నొచ్చుకోవటం, పరిచర్య చేయకుండా ముడుచుకోవటం, ఇదంతా నీ మరగుజ్జుతనానికి సూచన అయి ఉన్నది. మరి కొంతమంది ఏ తప్పులు చెయ్యరు. మరుగుజ్జుతనం అంటే వాళ్ళు ఏ తప్పు చెయ్యరు, కానీ ఎదుటి వాళ్ళ తప్పులు చూడటం వల్ల వాళ్ళు ఎదగరు. అది మరుగుజ్జుతనం అంటే, అది మరుగుజ్జుతనం అంటే. కాబట్టి మనం క్షమించటంలో, ప్రేమించటంలో, ఇతరుల భారాలు బలహీనతలు భరించే విషయంలో, ఇచ్చే విషయంలో, కాపరి నాయకత్వం క్రింద విధేయత కలిగి ఉండే విషయంలో మనం అందరము కూడా ఎదగాలి. సమ ఒక చర్చికి వయసు పెరిగే కొలది ఆ చర్చి ఇతరులను ప్రేమించటంలో ఎదగాలి, అనేకులను ప్రభు దగ్గరికి నడిపించటంలో ఎదగాలి. ఆ చర్చి విశ్వాసులు శిష్యులుగా వాళ్ళు ఎదగాలి. దేవుని అధికారాన్ని బట్టి రోగులను స్వస్థపరిచేవారుగా వాళ్ళు తయారు కావాలి. అనేక మంది పాపులను సిలువు దగ్గరికి నడిపించే వాళ్ళుగా ఎదగాలి. నీ చుట్టుపక్కల వారికి పరిచర్య చేసే విధంగా ఎదగాలి. నీ చుట్టుపక్కల ఉన్న ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టే స్థాయిలో ఎదగాలి. అంతేగాని ఈ వార్షికోత్సవానికి వచ్చిపోవటం ద్వారా ఉపయోగం లేదు. ఆదివారం ఆదివారం మందిరానికి వచ్చిపోవటం ద్వారా ఉపయోగం లేదు ప్రియులారా. కాబట్టి మనమందరం అన్ని విషయాల్లో ఎదగాలి. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయంలో మనకేం చేశాడో దేవుడు చెప్పాడు. మనం ఎట్ట బతకాలో మిగతా మూడు అధ్యాయాల్లో చెప్పాడు. ఆయనకి ప్రవక్తలుగా, శిష్యులుగా, అపోస్తులుగా బతకాలన్నాడు. ఐదో అధ్యాయములో ఆయనకు పరిమళ వాసనగా మనం బ్రతకాలన్నాడు. ఆయనకు పరిమళ వాసనగా మనం బ్రతకాలి.
భర్త ధర్మం, భార్య ధర్మం పాటించాలని చెప్పాడు. అధికారికి లోబడి ఉండాలని చెప్పాడు. తల్లిదండ్రులకి బిడ్డలు లోబడి ఉండాలని చెప్పాడు. టోటల్గా పాపలోకములో పడిపోకుండా సర్వాంగ కవచము ధరించుకోవాలని చెప్పాడు. ఇలా మనం ఎదగాలి, ఎదగాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను దేవునికి సాక్ష్యం చెప్పాలి, నేను అనేకులను ప్రభు దగ్గరికి నడిపించాలి. ఈ రెండే. ఇప్పుడు పోయిన వెంటనే ఎవరి మీద నొచ్చుకున్నారో, ఎవరి మీద కోప్పడ్డారో వాళ్ళని క్షమాపణ చెప్పండి. అవి ఎదుగుతారు, ఎదుగుతారు. సమాధాన పడండి. క్రీస్తు రక్తము ద్వారా మనల్ని దేవునితో సమాధానపరిచాడు యేసు ప్రభు. కాబట్టి మనం ఏం చేయాలి? సమాధాన పడాలి. ప్రార్థన చేసుకుందాం.